యేసయ్యా వందనాలయ్యా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ప్రేమకు వందనాలయ్యా, నన్ను రక్షించిన.
ఇంకా ఈ ఘోరాన్ని నేను చూడలేనురా.
ఇంట్లో ఎవరింట్లోనైనా ఎలుకలు ఉన్నాయా?
ఏ ఎందుకు?
అయితే మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో. చాలా 50+ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, వాటి అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది.
అది అసహ్యం, అసహ్యం, ఛీ, థు, అసహ్యం.
ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో
చెప్పు.
ఓకే ఓకే
బయటికి పనికి వెళ్ళారు. డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను ఫాస్టింగ్ ఉండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
చేస్తున్నాను చేస్తున్నాను. 9 o'clock నుండి 3 o'clock వరకు ప్రేయర్ అయిపోయింది.
ఎవడికి ఉపయోగం?
ఒక పిల్లి వచ్చి అంతే ఎలకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలకలు.
అయ్యి బాబోయ్, నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది, వస్తుంది తీసుకెళ్తుంది.
ఓ నీ అబ్బా ఆపరదే.